ఏపీ రాజకీయాలు దూకుడుగా ముందుకెళ్తున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక జాబితాల మీద జాబితాలు జాబితాల్లో అభ్యర్థుల పేర్లను ప్రకటిస్తూ అన్ని పార్టీలు ముందుకు వెళ్తున్న సందర్భం కనిపిస్తోంది. ఇక తాజాగా చంద్రబాబు నాయుడు మూడో జాబితాను విడుదల చేసి ఒక సంచలనం నమోదు చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక ఇందులో పార్టీ సీనియర్ నాయకులకి అవకాశం రాలేదు. వైజాగ్ నుంచి ఇటు గంటా శ్రీనివాసరావు, అట్లాగే పెందుర్తి నుంచి బండారు సత్యనారాయణమూర్తి, ఇటు మైలవరం నుంచి ఇటు దేవినేని ఉమా, వీళ్ళందరికీ కూడా ఈ జాబితాలో పేర్లు లేవు. వీళ్ళందరూ ఏం చేస్తారు, ఎలా చేస్తారు అనే అంశం పట్ల కూడా పెద్ద ఎత్తున చర్చ జరుగుతున్న పరిస్థితి కనిపిస్తోంది. ఇక కళా వెంకట్రావు పేరు కూడా ఈ మూడో జాబితాలో లేదు. ఈ నలుగురు నాయకులకి నిరాశ ఎదురవుతుందా, వీళ్ళకి చంద్రబాబుకి అవకాశం ఇవ్వరా అనే అంశం పట్ల ఒక ఉత్కంఠ మాత్రం నెలకొన్న పరిస్థితులు కనిపిస్తున్నాయి. ఒక ఒకవేళ ఈ ఎన్నికల్లో కాకపోతే ఏ విధంగా వాళ్ళని అకామిడేట్ చేస్తారు? వీళ్ళందరూ కూడా ఒకప్పుడు మంత్రులుగా పనిచేసి చక్రం తిప్పిన వాళ్ళే. వీళ్ళందరినీ ఇప్పుడు చంద్రబాబు కనీసం టికెట్ కూడా ఇవ్వకుండా ఏం చేయబోతున్నారు, వీళ్ళని పార్టీ పటిష్టత కోసం ఎలా వాడుకోబోతున్నారు అనే అంశం పట్ల మాత్రం ఉత్కంఠ నెలకొంది. ఒక్కసారి ఇక నిన్న రాత్రి విడుదల చేసిన జాబితాను ఒకసారి చూసుకుంటే కనుక మొత్తం ఇప్పటివరకు మూడు జాబితాలు చంద్రబాబు నాయుడు విడుదల చేసిన పరిస్థితి కనిపిస్తోంది. ఇక తొలి జాబితాలో తొంభై నాలుగు మంది, రెండో జాబితాలో ముప్పై నాలుగు మంది పేర్లను చంద్రబాబు ప్రకటించారు. ఇక ఈరోజు పదకొండు మంది ఎమ్మెల్యే, పదమూడు మంది ఎంపీ స్థానాలకి తమ అభ్యర్థులను చంద్రబాబు నాయుడు ప్రకటించారు. అందులో శ్రీకాకుళం నుంచి గౌతు శిరీష, పాతపట్నం నుంచి గోవిందరావు, శ్రీకాకుళం నుంచి గొంతు శంకర్, శృంగవరపుకోట నుంచి కోలా లలిత కుమారి, కాకినాడ సిటీ నుంచి వనమాడి వెంకటేశ్వరరావు, అమలాపురం నుంచి అయినాబత్తుల ఆనందరావు, పెనమలూరు నుంచి బోడే ప్రసాద్, మైలవరం నుంచి వసంత కృష్ణప్రసాద్, నరసరావుపేట నుంచి చదలవాడ అరవింద్ బాబు, చీరాల నుంచి మాలకొండయ్య యాదవ్, సర్వేపల్లి నుంచి సోమిరెడ్డి చంద్రమోహన్ రెడ్డి పేర్లు చంద్రబాబు ప్రకటించారు. ఇక ఎంపీ అభ్యర్థులుగా శ్రీకాకుళం నుంచి కింజారపు రామ్మోహన్ రామ్మోహన్ నాయుడు, విశాఖ నుంచి మోత్కుపల్లి భరత్, అమలాపురం నుంచి గంటి హరీష్ కుమార్, ఏలూరు నుంచి పుట్టా మహేష్ యాదవ్, విజయవాడ నుంచి కేశినేని చిన్ని, గుంటూరు నుంచి పెమ్మసాని చంద్రశేఖర్, నరసరావుపేట నుంచి లావు కృష్ణదేవరాయలు, బాపట్ల నుంచి కృష్ణప్రసాద్, నెల్లూరు నుంచి వేమిరెడ్డి ప్రభాకర్ రెడ్డి, చిత్తూరు నుంచి డి ప్రసాదరావు, కర్నూలు నుంచి పంచలింగాల నాగరాజు, నంద్యాల నుంచి బైరెడ్డి శబరి, హిందూపూర్ నుంచి బీకే పార్థసారథి పేర్లని చంద్రబాబు నాయుడు ఈరోజు ప్రకటించి ఒక సంచలనం సృష్టించిన పరిస్థితి కనిపిస్తోంది. ఇందులో చాలా వరకు సీనియర్ నాయకులను పక్కన పెట్టారు, గెలుపు గుర్రాలపైనే ఫోకస్ పెట్టారు. ఆల్రెడీ పొత్తులో భాగంగా జనసేనకి బీజేపీకి కొన్ని సీట్లు ఇచ్చినప్పటికీ కూడా మిగతా సీట్లలో గెలుపు కోసం గెలుపు గుర్రాలనే చంద్రబాబు ఎంపిక చేశారనే చర్చ కూడా జరుగుతోంది. ఈ జాబితా మూడో జాబితా ఎలా ఉంటే, మూడో జాబితాలో తమ పేరు పేరు రాని అభ్యర్ధులు ఏ విధంగా ముందుకు వెళ్తారు, చంద్రబాబు నాయుడిని ఏ విధంగా కన్విన్స్ చేసుకుంటారు, ఇక చంద్రబాబును కన్విన్స్ చేస్తారా, చంద్రబాబు నుంచి తెలుగుదేశం పార్టీ నుంచి బయటకు వస్తారా అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. ఇక మనం ఇంతకుముందు చెప్పుకున్న నలుగురు, గంటా శ్రీనివాసరావు కానీ, దేవినేని ఉమా కానీ, ఇటు బండారు సత్యనారాయణమూర్తి కానీ, ఇటు వెంకట్రావు కానీ, వీళ్ళు ఏం చేయబోతున్నారు అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. అంతేకాకుండా ఇప్పటి వరకు కూడా ఆశావహులు చాలా వరకు ఉన్నారు. వాళ్ళందరినీ ఏదో ఒక రకంగా చంద్రబాబు బుజ్జగించారు, పొత్తులో భాగంగా ఇలా జరిగిందని చెప్పుకొచ్చారు, కన్విన్స్ చేసే ప్రయత్నం చేశారు. రేపు పార్టీ అధికారంలోకి వస్తే ఖచ్చితంగా ఏదో ఒక పదవితో, నామినేటెడ్ పదవితో అకామిడేట్ చేస్తాను అని కూడా వాళ్ళకి హామీ ఇచ్చారు. ఇప్పుడు మంత్రులుగా చేసిన వీళ్ళకి అవకాశం రాకపోవడంతో ఏ విధంగా వీళ్ళని ఎక్కడ అకామిడేట్ చేస్తారు అనే అంశం పట్ల ఆసక్తి నెలకొంది. మొత్తానికి చూసుకుంటే కనుక పూర్తి స్థాయిలో మూడో జాబితాను కూడా చంద్రబాబు నాయుడు విడుదల చేసిన సందర్భాలు కనిపిస్తున్నాయి.